హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక అవకాడో తెచ్చేసుకున్నాను. సో ఎందుకంటే దీంట్లో చాలా రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఇదిగోండి ఇక్కడ ఇచ్చేస్తున్నాను. సో మనం ప్రతిరోజు కాకపోయినా నెలకి ఒకసారైనా సరే ఒక అవకాడో తెచ్చుకొని తినాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. అవకాడో అందరికీ నచ్చుతుందో లేదో నాకు తెలీదు. పిల్లలకి మేబీ నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఇది టేస్ట్కి వస్తే చప్పగా ఉంటుంది కదా. చాక్తో తీద్దాం ట్రై చేశాను, బట్ రాలేదు. కట్ చేసి ఇంకా చేత్తోనే తీయాల్సి వచ్చింది. సరే, పెద్దలైతే ఎలాగో తినేస్తారు, ఎందుకంటే దాంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. మరి పిల్లలకి ఎలా తినిపించను? ఒక్కోసారి పెద్దోళ్ళకి కూడా నచ్చకపోవచ్చేమో తినాలంటే. అందుకే నేనేం చేశానంటే, తెచ్చిన వెంటనే పచ్చిగానే ఉండింది. సో ఒక 2 డేస్ నేను డైనింగ్ టేబుల్ మీద అలాగే ఉంచేసాను. తర్వాత అది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి నీట్గా దాన్ని తీసి ఒక బౌల్ వేసి ఒక 2 స్పూన్స్ పామ్ షుగర్ వేసి బాగా మిక్స్ చేయాలి. పామ్ షుగర్ లేకపోతే నార్మల్ షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తిన్నామంటే చాలా చల్లగా టేస్టీగా ఉంటుంది. తింటూ ఉంటే నోటికి ఐస్ క్రీమ్ తిన్నట్లాగా అనిపిస్తుంది. ఇక ఈజీగా టేస్టీగా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉండే అవకాడోని తినేయండి మరి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త హెల్త్ బెనిఫిట్స్తో మీ ముందుంటాను. Bye bye. Thank you for watching.